Hello my dear beautiful people, మేము కెనడాలో ఉంటున్న ఇంట్లో మేము గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్నాము. ఓనర్స్ పైన ఉంటారనమాట. మాకు పక్కన కొంచెం బ్యాక్ యార్డ్ లాగా వచ్చింది. అందులో మినీ గార్డెన్ ఉంటుంది. అక్కడ పుదీనా, కొత్తిమీర, మెంతం కూర, pumpkins, figs, cherries, different types of rose flowers అన్నీ కూడా ఉంటాయి. అండ్ పొటాటోస్ కూడా. నేను మీకు అన్నీ వన్ బై వన్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను కుకింగ్ కోసం కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ మెంతం కూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఫ్రెష్గా ఇలా మనం గార్డెన్ నుంచి తెంపిన వాటితో మనం కుక్ చేసుకుంటే అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అండ్ హ్యాపీనెస్ వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేస్తుంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇండియాలో ఉన్న హౌస్లో బాల్కనీస్లో ఉన్న చిన్న చిన్న పాట్స్ నుంచి ఇలా తీసుకున్నాను, కానీ గార్డెన్ నుంచి ఇలా తీసుకోవడం అయితే ఫస్ట్ టైమ్. పుదీనా కానివ్వండి ఆర్ ఇలాంటి కొత్తిమీర, మెంతం కూర సమ్ పార్టీషన్స్ లాగా చేసి ప్లాంట్ చేస్తే అక్కడే వస్తాయంట. లేకపోతే మొత్తం గార్డెన్ అంతా స్ప్రెడ్ అవుతాయి. అండ్ మెంతం కూరకు కూడా ఇలా కాయల్లాగా వచ్చాయి. వాటిని మళ్ళీ డ్రై చేసి మళ్ళీ యూస్ చేయొచ్చంట మెంతం కూర ప్లాంట్ చేయడానికి. నేను కూడా ఇవన్నీ తెలుసుకుంటున్నాను మెల్లమెల్లగా. సో చాలా ఫ్రెష్గా ఉంది అండ్ స్మెల్ కూడా ఈజీగా తెలిసిపోతుంది ఆ ఫ్రెష్నెస్ అనేది. అండ్ కుకింగ్లో వేసుకుంటే కూడా చాలా టేస్టీగా వస్తున్నాయి కర్రీస్ అన్నీ కూడా. మీకు ఇలాంటి గార్డెనింగ్ వీడియోస్ ఇష్టమైతే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ నేను ఇంకా ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు తీసుకున్నవైతే ఇవే, కొత్తిమీర, పుదీనా అండ్ మెంతం కూర అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోస్లో నేను ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా గార్డెన్లో ఏమేమి ఉన్నాయి అండ్ ఏమేమి తీసుకున్నాం అనేది షేర్ చేస్తాను. అండ్ ఏమైనా టిప్స్ ఉంటే కూడా చెప్తూ ఉంటాను. Thank you for watching. And ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and bye.